Mangalagiri MLA Alla Ramakrishna Reddy alias RK Jagan పార్టీకి గట్టి షాక్ ఇచ్చారు. ఆ పార్టీ శాశ్వత సభ్యత్వానికే కాదు, ఎమ్మెల్యే పదవికి సైతం రాజీనామా చేశారు. స్పీకర్ ఫార్మాట్లో రాసిన ఆ రాజీనామా లేఖను ఆయనే స్వయంగా స్పీకర్ కార్యాలయానికి వెళ్లి మరీ సభాపతి కార్యదర్శికి అందజేశారు. అయితే ఫ్యాన్ పార్టీ అధినేత Chandrababu వైఎస్ Jagan కి నమ్మిన బంటులా వ్యవహరించే ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇంతటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవడం పట్ల పొలిటికల్ సర్కిల్స్ లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజీనామా వెనుక బలమైన కారణాలున్నాయని ఆయన ప్రధాన అనుచరులు చెప్తున్నారు. మంగళగిరి నుంచి వరుసగా రెండుసార్లు Jagan పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొందిన ఈ రాముడిపై ఆ పార్టీ అధినేత వైఎస్ Jagan మాత్రం సీతకన్ను వేశారని అంటున్నారు. అయితే 2019 ఎన్నికల్లో సైతం వరుసగా రెండోసారి ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలిచారని, అది తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి, అప్పటి IT మంత్రి, అన్నిటికీ మించి తెలుగుదేశం అధినేత కుమారుడైన Lokesh పై విజయం సాధించారు. Jagan పార్టీ అధికారంలోకి వచ్చింది కూడా, కానీ Jagan కు తనకు కేబినెట్ లో చోటివ్వలేదన్న అసంతృప్తి ఆళ్లలో ఏర్పడిందంటున్నారు. కాగా ఇక 2019 ఎన్నిక ప్రచారంలో భాగంగా మంగళగిరి వచ్చిన Jagan ఆళ్ల రామకృష్ణారెడ్డిని మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే ఆయన్ని తన కేబినెట్లోకి తీసుకుంటానని నియోజకవర్గ ప్రజల సాక్షి చిక్కటి చిరునవ్వుతో వాగ్దానం చేశారు. దీంతో తమ నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి అవుతారన్న ఉద్దేశంతో జనం ఆళ్లను వరుసగా రెండోసారి గెలిపించారు. ఆ ఎన్నికల్లో వైసీపీ అత్యధిక స్థానాలు గెలుచుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. Jagan ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఆళ్లకు మాత్రం మంత్రి పదవి దక్కలేదు. అప్పటికి సరిపెట్టుకున్న ఆళ్ల 2022 ఏప్రిల్లో జరిగిన కేబినెట్ పునర్వ్యవస్థీకరణలో కూడా Jagan పట్టించుకోకపోవడంతో మనస్తాపానికి గురయ్యారు. అప్పటి నుంచి పార్టీ వ్యవహారాల్లో అంటి ముట్టనట్టుగానే వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ ని వీడి వైసీపీని ఏర్పాటు చేసిన నాటి నుంచే ఆయన అడుగులో అడుగు వేసినా తనకు మంత్రిగిరి ఇవ్వకుండా 2019 ఎన్నికలకు ముందు జస్ట్ పార్టీలోకి ఎంట్రీ ఇచ్చి చిలకలూరిపేట నుంచి గెలిచి తొలిసారి ఎమ్మెల్యే అయిన విడదల రజనీకి మంత్రి పదవి కేటాయించడంతో ఆర్కే తీవ్ర నిరాశకు, అసంతృప్తికి గురయ్యారని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. మరోవైపు గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన Nara lokesh ఓటమి పాలైనా నిన్న మొన్నటి వరకు ఆయన మంగళగిరి నియోజకవర్గంలో ప్రజల మధ్య ఉండడం, వారి సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కారం దిశగా ఆయన అడుగులు వేయడం, అంతేకాకుండా ఆ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్స్, ఆరోగ్య సంజీవిని పేరిట మొబైల్ ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేయడం, అలాగే వచ్చే ఎన్నికల్లో కలిసి ఉంటామంటూ ఇప్పటికే జనసేన, టీడీపీలు ప్రకటించడం, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు మరి ప్రభుత్వ వ్యతిరేకత కొట్టొచ్చినట్టు కనిపించినటువంటి సమయంలో రాబోయే ఎలక్షన్స్ లో ఏం జరుగుతుందనేటువంటి అనుమానం అయితే వస్తోంది. సో ఇలా మంగళగిరిలో Nara lokesh ఓటమి కోసం Jagan అండ్ కో అందివచ్చిన ప్రతి అవకాశాన్ని 100కి 100% వినియోగించుకుంటూ ముందుకెళ్తున్నారన్న ప్రచారం నియోజకవర్గంలో జోరుగా కొనసాగుతోంది.